హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే వేడి వేడి Dum Biryani చేసుకుంటున్నాం ఇంట్లోనే. అప్పటికప్పుడు ఆ బౌల్ తీసుకొచ్చాడనమాట మధు. ఇంట్లో వెడల్పు బౌల్ లేదనమాట. సో అప్పటికప్పుడు తీసుకొని వచ్చాడు. బయట చల్లగా ఉంది కదండి, సో వేడి వేడి బిర్యానీ తినాలనిపించింది అనమాట. అది కూడా ఇంట్లో చేసుకొని. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ బిర్యానీ ముక్కలు అయితే ఇలా సైజులో కట్ చేపించుకోవాలండి. ఇదైతే హాఫ్ కేజీ ఉందన్నమాట. సో ఇలా మనము షాప్ వాళ్ళకి చెప్తే ఈ సైజులో కొట్టిస్తారు బిర్యానీ ముక్కలు అని చెప్తే. సో బిర్యానీ ముక్కలన్నీ బాగా వాష్ చేసుకోవాలండి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఇంట్లోనే తయారు చేసుకొని ఉండేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా కొద్ది గరం మసాలా, బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ వేసేయాలన్నమాట. బిర్యానీ ఆకు, కొద్ది గరం మసాలా, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసేయాలన్నమాట. అందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. ఇవన్నీ కాసేపైనా మ్యారినేట్ చేసుకోవాలన్నీ కలుపుకొని ఫ్రిడ్జ్లో. అప్పుడే ఈ మసాలాలన్నీ ముక్కకి పడతాయన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేసుకోండి కాసేపైనా, బయటైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ మిక్స్ చేసుకుంటున్నాము. తర్వాత ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి, అవి కూడా చూపిస్తాను నేను. ఇందులోకి కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకోవాలండి. కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలి మసాలాలన్నీ. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, బ్యాడ్లీ తినాలనిపిస్తుంది అనమాట బిర్యానీ. సో అందుకు అప్పటికప్పుడు బిర్యానీ చేసుకుంటున్నాము. ముందు రోజే చెప్పాను అనమాట నేను మధుకి, మధు బిర్యానీ తినాలనిపిస్తుంది రేపు చేసుకుందాము అని. గ్రేవీ చేసుకోవడానికి మాకు రాదనమాట. సో అందుకని మేము గ్రేవీ చేసుకునే బదులు చికెన్ పులుసు చేసుకున్నాం అనమాట, కొద్దిగా చికెన్ ముక్కలు వేసుకొని. సో మసాలాలన్నీ వేసుకున్నాక కొద్దిగా పెరుగు వేసుకున్నామండి. పెరుగు వేసుకుని కొద్దిగా లెమన్ అనేది వేసుకున్నాము. లెమన్ కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో ఇవన్నీ ఇంకా బాగా మిక్స్ చేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. లాస్ట్లో కొద్దిగా నెయ్యి నెయ్యి వేస్తే కూడా ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మళ్ళీ కొద్దిగా లెమన్ అనేది వేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ ఇంకొకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం మేమైతే. ఇలాగే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక కాసేపు ఈ ముక్కలన్నీ ఉడికించుకుంటున్నామండి. మేమైతే ఉడికించుకుంటున్నాం. కొందరైతే బాయిల్ అయిన రైస్ని వీటిపైన పెట్టేస్తున్నారు. మాకు నచ్చలేదన్నమాట. ముక్క ఉడుకుతుందో లేదో అని అదొక డౌట్ డౌట్ ఉంది. సో అందుకని మేము ఫస్టే కొద్దిగా బాయిల్ చేసుకుంటున్నాము పీసెస్ని. ఇంకొక సైడు రైస్ అనేది ఉడికించుకుంటున్నాం అనమాట. వాటర్ పెట్టుకున్నాము.
అందులోకే మసాలాలన్నీ వేస్తున్నాము, బిర్యానీ మసాలాలన్నీ. యాలక్కలు, నాకు యాలక్కలు అంటే అస్సలు నచ్చదు. అది ఏ దాంట్లోకి వేస్తే అవి అస్సలు తినను అనమాట, ఆ స్మెల్. కానీ అవి హెల్త్కి చాలా మంచిది. మనకంతే కదా, మనకు ఏవి హెల్త్కి మంచిది మంచివో అవే మనం తినమన్నమాట. నాకైతే అస్సలు నచ్చవు యాలక్కలు. ఇంకా బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని బాగా ఎసురు కాగినాక ఇప్పుడు రైస్ అనేది వేసుకుంటున్నాము. మేమైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెట్టుకున్నామండి. రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ రైస్ని దీంట్లోకి ముక్కల్లోకి వేసుకొని ఉడికించాలన్నమాట. సో ఇది చేయడానికి పెద్ద టైం పట్టిందండి మాకైతే, నాకు మధుకి. ఎందుకంటే మా చిన్నోడు సోఫా మీద పన్నాడనమాట, తలకు తగిలించుకున్నాడు. అదొక ఏడుపు, ఏడుస్తూనే ఉన్నాడు. చాలా గట్టిగా తగిలిందనమాట. సో చాలా టెన్షన్ పడ్డాము, అందుకనే పెద్ద టైం పట్టింది. టూ పైన అయిపోయిందనమాట తిన తినే టైంకి. సో ముక్కలు కూడా ఉడికినాయి అన్నమాట. ఇంకా సెవెంటీ పర్సెంట్ రైస్ బాయిల్ అయింది కదా, సో దాన్ని ముక్కల పైన లేయర్స్ లేయర్స్ లాగా పరుస్తున్నాం అన్నమాట. దాని మీదే కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొద్దిగా నెయ్యి, ఇవన్నీ వేసుకుంటున్నాం అన్నమాట.
మళ్ళీ దీన్ని ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలండి.
సో చాలా టైం పట్టింది. ఒక పక్క ఆకలి అవుతుందన్నమాట. ఇంకా ఎంతసేపు పడుతుందిరా, ఒక బిర్యానీ తెచ్చుకొని ఉంటే సరిపోయిండేది కదా అనిపించింది మాకు. కానీ తప్పదు కదా. కానీ ఇష్టంతో చేసుకున్నప్పుడు ఆ లాస్ట్కి ఆ సాటిస్ఫాక్షన్ అనేది మనకు ఉంటుంది. సో ఇక్కడైతే ఫైనల్గా మేము టిష్యూస్ పెట్టుకుంటున్నాం. దీ ఇది ఇదే కాకుండా మనము గోధుమ పిండి కానీ మైదా మైదా పిండి కానీ పెట్టుకోవచ్చు అనమాట దమ్కి. సో మేమైతే టిష్యూస్ పెట్టుకుంటున్నాం. ఇంకా ఫైనల్గా చూస్తే స్మెల్ అయితే అద్దరిపోయిందనమాట. చూస్తున్నాం చూడండి, పొగలు వస్తున్నాయి. ఇలాగే తినాలనుకున్నాం మేము, పొగలు పొగలు వచ్చేది. బయట చాలా చల్లగా ఉందన్నమాట. సో ఇలా తినాలనుకున్నాము. ఫైనల్గా అయిపోయింది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మధు అదే అంటున్నాడు, మనకు కూడా బిర్యానీ చేసేది వచ్చేసింది. సో నెక్స్ట్ టైం మన వాళ్ళు పేరెంట్స్ వచ్చినప్పుడు చేద్దాము, అందరం భోంచేద్దాము అంటున్నాడు అనమాట. సో చాలా బాగుంది టేస్ట్ అయితే. రైస్ కూడా అంతే పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మేము ఎప్పుడన్నా చేసుకుంటే కొద్దిగా మెత్తగా అవుతుందన్నమాట, కానీ ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అవన్నీ వేసేసరికి కలర్ అయితే ఏం వేయలేదండి, కలర్స్ అయితే ఏం యూజ్ చేయలేదు. ఇంకా అయితే భోంచేస్తున్నాం అనమాట. టూ టూ అయిపోయింది టైం అయితే. కొద్దిగా పెరుగు చట్నీ, కొద్దిగా చికెన్ చేసేసాను. పెరుగు చట్నీ ఆల్మోస్ట్ ఖతం చేశారు బిర్యానీ చేసేలోపు. మా చిన్నోడు చూడండి ఏడుస్తున్నాడు, పాపం వాడికి నొప్పి తీస్తుందన్నమాట. క్రికెట్ చూస్తూ బిర్యానీ తినాలని డిసైడ్ అయ్యాము. సో క్రికెట్ చూస్తున్నాం. మధు విరాట్ విరాట్ని చూపి, విరాట్ కోహ్లీని చూపి అంటున్నాడు మధు. సో ఇంకా బిర్యానీ తినే టైం అయితే అయిపోయింది. The wait is over అంటారు కదా, అలా ఉందన్నమాట. సో బిర్యానీ అయితే పొగలు వస్తుంది చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా హేత్వి అయితే yummy yummy biryani, yummy yummy biryani అని చెప్తుందన్నమాట. సో ఫైనల్గా అయితే చాలా బాగా అనిపించింది. సో సాటిస్ఫాక్షన్ అనమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, మిగలలేదు, వేస్ట్ కాలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. కొద్దిగా మిగిలింది నైట్ తిన్నాను అనమాట నేనైతే.
నేను మధు మైక్స్ పెట్టుకొని రాగా తీద్దాం అనుకున్నాం వీడియోనైతే, కానీ మా పిల్లలు వెనకాల గోల గోల చేస్తున్నారనమాట. అలా ఇలా కాదు, ఒక సైడ్ ఏడుస్తారు, లేదంటే టీవీ సౌండ్ ఎక్కువ పెడతారు. అబ్బా అనిపించింది. లేదంటే నేను మధు అలాగే తీద్దాం అనుకున్నాం. ఇలా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఒకటి పేరెంట్స్ పట్టుకునే వాళ్ళన్నా ఉండాలండి, లేకపోతే వాళ్ళు నిద్రపోయేటప్పుడన్నా చేయాలన్నమాట. మైక్ పెట్టుకొని నాకు అలా ఇష్టం అనమాట, మైక్ పెట్టుకొని రాగా మాట్లాడుతూ చెప్పడము. ఇలా వాయిస్ ఓవర్ కంటే నాకు అలాగే ఇష్టం అనమాట. కానీ తప్పలేదు, పిల్లలు మేల్కొన్నప్పుడు అస్సలు చెప్పలేమన్నమాట. మైక్ పెట్టుకొని ఆల్రెడీ మేము మైక్ పెట్టుకున్నామన్నమాట ఫస్ట్లోనే, కొద్దిగా తీసాం. ఇంకా మా చిన్నోడు పడేసరికి ఏ పో అని ట్రైపోడ్ పెట్టి పెట్టేసామన్నమాట. సో ఎనీవే బిర్యానీ అయిపోయింది, బాగా తిన్నాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.